Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. హోంమంత్రి అనితను టార్గెట్ చేశారు టీడీపీ సీనియర్ నేత. ఎవరు, ఎందుకు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోను పూర్తిగా చూడండి. టీడీపీ ఫైర్ బ్రాండ్గా ఉన్నటువంటి వ్యక్తి Tadipatri municipal chairman J C Prabhakar Reddy తాజాగా ఏపీ మంత్రి వంగలపూడి అనిత పైన సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. తాడిపత్రిలో కేతిరెడ్డి పెద్దిరెడ్డి వర్సెస్ జేసీ ప్రభాకర్ రెడ్డి వారు కొనసాగుతున్నటువంటి వేళ ఆయన ఏపీ హోంమంత్రి వంగలపూడి అనితను కూడా టార్గెట్ చేయడం ప్రస్తుతం తీవ్ర చర్చనీయాంశంగా మారిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే అనితను టార్గెట్ చేసిన జేసీ ప్రభాకర్ రెడ్డి ఎందుకు చేశాడని కనుక మనం చూసినట్లయితే, వంగలపూడి అనితను టార్గెట్ చేసిన ఆమెకు వరుసగా తమ ప్రశ్నలను కూడా సంధించారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీ కోసం కష్టపడామని, ఇప్పుడు అధికార పక్షంలో ఉన్న తర్వాత కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, తనకు తన కుమారుడికి గన్ లైసెన్సులు అలాగే రెన్యువల్ చేయడం లేదని కూడా ఆయన అసహనం కూడా వ్యక్తం చేశారు. తమ గన్ లైసెన్సును రెన్యువల్ చేయమని కూడా ఎన్నో లేఖలు రాసినప్పుడు కూడా హోంమంత్రి వంగలపూడి అనిత పట్టించుకోవడం లేదని కూడా ఆయన ఆరోపించారు. అయితే అనితమ్మ మాకు అవమానం ఎందుకు అంటూ కూడా, అంటే ఒక రకంగా ఏంటంటే హోంమంత్రి అనితను తనను తాడిపత్రి ఎమ్మెల్యేలను అవమానిస్తున్నారంటూ కూడా జేసీ ప్రభాకర్ రెడ్డి సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అంటే గన్ లైసెన్స్ ఇవ్వలేదు కాబట్టి తమ పరిస్థితి ఈ విధంగా ఉంటే కార్యకర్తల పరిస్థితి ఏమిటంటూ కూడా ప్రశ్నించారు. తనకు ఈరోజు గన్మెన్లు లేరని, నేను హోంమంత్రికి చెబుతున్నా ఎన్నిసార్లు లెటర్లు రాసినా పట్టించుకోవడం లేదని కూడా చెప్పుకొచ్చారు. అయితే నా మాటలతో ఎవరైనా బాధపడకు అంటే బాధపడకు బాధపడకు కానీ మాకు కూడా బాధలు ఉంటాయంటూ కూడా ఆయన పేర్కొన్నారు. అయితే ఇక్కడ గన్ లైసెన్సులు కూడా రెన్యువల్ చేయలేని పరిస్థితి ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే అనితమ్మ తప్పు నాదో నీదో పోలీసులదో చెప్పాలంటూ కూడా ప్రశ్నించారు. ఇది ఎమ్మెల్యేలకు జరుగుతున్నటువంటి అవమానమని, గన్ లైసెన్సులు కూడా రెన్యువల్ చేసుకోలేని పరిస్థితుల్లో తాము ఉన్నామంటూ కూడా జేసీ ప్రభాకర్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఇక నేడు తాడిపత్రిలో రాయలసీమ పౌరుషం సాగునీటి ప్రాజెక్టుల విషయంలో కూడా కేతిరెడ్డి పెద్దిరెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి మధ్య సవాళ్ళు ప్రతి సవాళ్ళు పర్వమైతే కొనసాగగా కొంత ఉద్రిక్తకరమైనటువంటి పరిస్థితి కూడా చోటు చేసుకున్నటువంటి క్రమంలో పోలీసులు కొంత అప్రమత్తమై అదుపులోకి అంటే అదనంగా బలగాలు తీసుకొచ్చి మోహరించి జేసీ వంగ జేసీ అలాగే వంగలపూడి అనితను టార్గెట్ చేశారు. కాబట్టి కేతిరెడ్డి పెద్దిరెడ్డి సవాళ్ళను స్వీకరించినటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డి తాను చర్చకు సిద్ధమని కూడా నేరుగా పెద్దిరెడ్డి ఇంటికి వెళ్తానని కూడా చెప్పడం, ఇరు వర్గాల మధ్య కొంత ఘర్షణ వాతావరణం జరగకుండా పోలీసులు భద్రతను పట్టుదీయటం చేశారు. ఈ ఉద్రిక్తత పరిస్థితి వేళ జేసీ వర్సెస్ వంగలపూడి అనితను టార్గెట్ చేసిన ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. అయితే ఈ వ్యాఖ్యల పైన మీరేమనుకుంటున్నారో, అంటే జేసీ ప్రభాకర్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల పైన గన్ లైసెన్స్ ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నారని కూడా అనితను టార్గెట్ చేయడం పైన కూడా మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.